రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం భూపతి రెడ్డి నాయకత్వం జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈరోజు మహిళలకు మహిళా శక్తి కింద ఈరోజు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు కేవలం బతుకమ్మ చీరలు, నాసిరకమైన చీరలు, అదొక 50 రూపాయలు 100 రూపాయల చీరలే పంపిణీ చేసి ఒక సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయలు నష్టం చేసింది గవర్నమెంటు. ఇప్పుడు మనం అలా కాకుండా మహిళా శక్తి ద్వారా, మహిళా గ్రూపుల ద్వారానే ప్రతి మహిళకు మంచి నాణ్యత గల చీరే, అంటే దాదాపు 700-800 చీరను మనకు మహిళలకు రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని మా భూపతి రెడ్డి గారి నాయకత్వం, మా రూరల్ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో సిరికొండ మండల కేంద్రమైన సిరికొండ గ్రామంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పాల్గొని చీరలు పంపిణీ చేయడం అనేది ఐకేపీ ద్వారా ఈ చీరలకు పంపిణీ చేస్తున్నాము. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఇందిరమ్మ చీరల పంపిణీ జరుగుతున్నది. ఈరోజు మహిళలకు ఆత్మగౌరవాన్ని పెంచడానికి ఇందిరమ్మ పుట్టినరోజున ఇందిరమ్మ చీరలు కానుకగా ఇవ్వడం జరుగుతున్నది. మహిళను మహిళను అభివృద్ధి పరచడానికి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా సహకరిస్తున్నది. ఒకటి తొలుతలనే బస్సు ఫ్రీగా మహిళలకు అందించడం జరిగింది. 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సిలిండర్ వడ్డీ 500 ఇవ్వడం జరిగింది. మహిళలకు క్యాంటీన్లు, అలాగే పెట్రోల్ బంకులు, ఇందిరమ్మ ఇల్లు, ఇలా అనేక విషయంలో మహిళలకు చాలా అభివృద్ధి చేస్తున్నది. దీనికి మా రేవంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు అన్ని రకాలుగా సహకరిస్తూ మహిళలను ప్రతి విషయంలో ముందు చేయాలని చెప్పేసి కోరడం జరుగుతున్నది. అలాగే మహిళలకు ఇంకా ఏదైనా ఇందిరమ్మ ఇల్లే కానీ ఇంకా ఏదైనా పింఛన్లు రాకపోతే కూడా మేమంతా కాంగ్రెస్ కార్యకర్తలను కలిసి అధికారుల మా లీడర్ల లిస్టు దృష్టికి తీసుకెళ్ళి మేము ఖచ్చితంగా వాళ్ళకు అయ్యేట్లు మేము చేస్తామని మేము తెలియడం జరుగుతున్నది. ఎవ్వరు కూడా ఏదైనా వాళ్ళకు రాంది ఉంటే మా దృష్టికి తీసుకురాగలరు, ఖచ్చితంగా మేము చేయగలుగుతామని మీకు అందరికీ ఈ విషయంలో మేము తెలియపరుస్తున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మన రూరల్ ఎమ్మెల్యే సార్ గారు ఆధ్వర్యంలో మరి మన ఈ యొక్క సిరికొండ మండల పరిధిలో, సిరికొండ గ్రామ సంఘం పరిధిలో ఉన్నటువంటి మహిళా సంఘాలందరికీ కూడా, మహిళా సంఘాలే కాదు సంఘాల లేని సభ్యులందరికీ కూడా ఇందిరమ్మ కానుకగా మహిళా సంఘాలకి ప్రతి ఒక్కరికి చీర కానుకగా ఇచ్చినందుకు మరి మన ప్రభుత్వం తరఫున మహిళా సంఘాలందరి తరఫున ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ఈరోజు మహిళా సంఘాలకి ఎంతో చేయూతను అందిస్తూ వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయాలనే ధ్యేయంతో మరి మన రేవంత్ రెడ్డి సార్ గారు కృత నిశ్చయంతో మహిళా సంఘాలను ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు మరి మహిళా సంఘాలు అందరి తరఫున సార్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటున్నాం. ఈరోజు అందరికీ కూడా ఇంటింటికి బొట్టు పెడుతూ కంకణం కడుతూ మరి చీరల పంపిణీ కార్యక్రమం చేపడతా ఉంటున్నాం. ఈరోజు మరి ఈ యొక్క మండల సమైక్య పరిధిలో 11,340 మందికి చీరలు రావడం జరిగింది. అందులో 9,606 మీటర్ల చీరలు రావడం జరిగింది. అదేవిధంగా 9 మీటర్ల 2,340 చీరలు మన మండలానికి రావడం జరిగింది. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నా కూడా తిరిగి మరి ప్రభుత్వం మనకు పంపిణీ చేయడం జరుగుతుందని ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా మహిళలు నాకు రాలేదని అనకుండా ప్రతి ఒక్కరు తీసుకొని ఫోటో దిగి మరి సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆత్మగౌరవం, మహిళా ఆత్మగౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు సంతోషంగా ఈ యొక్క చీరను ధరించి మరి ఆ యొక్క సంతోషాన్ని వ్యక్తపరచాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క పార్టిసిపేట్ చేసినటువంటి మరి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా, ఈ యొక్క మహిళా సంఘ సభ్యులందరికీ కూడా మహిళా సమాఖ్య తరఫున, సంఘాల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.